హాయ్ హలో నమస్తే అందరికీ welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ థర్టీ త్రీ. ఒక్కరోజుకే మిస్ అయ్యావా నన్ను అన్నారు విమల గారు. హా చాలా అమ్మా. ఆపరా అన్ని వేషాలు నీవి. సర్లే నిన్ను మిస్ అయ్యా అంటే నమ్మట్లేదు నువ్వు. ఏం చేస్తాం, ఇంతకీ నాన్న ఎక్కడా అమ్మా? నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయారా. ఓ నాదే లేట్ అన్నమాట. సంజు టిఫిన్ పెట్టు అన్నాడు అర్జున్ లేచి డైనింగ్ హాల్పై వెళ్తూ. సరే అండి, మీరు కూడా రండి అత్తయ్య టిఫిన్ చేద్దురు గాని అంది సంజన. నేను తినేశాను సంజన, మీరు తినండి అన్నారు విమల గారు. సరే అని అర్జున్ సంజన టిఫిన్ చేశాక అర్జున్ విమల గారికి చెప్పేసి ఆఫీస్కి బయలుదేరాడు. అర్జున్తో పాటు కార్ దగ్గరికి వచ్చిన సంజన, మీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను, త్వరగా రండి సాయంత్రం అంది. వస్తాను సంజన, లంచ్ టైంలో కాల్ చేస్తాలే, బాయ్ అని తనని హత్తుకొని చీక్ కిస్ ఇచ్చేసి ఆఫీస్కి వెళ్ళాడు అర్జున్. బాయ్ అండి అని సంజన లోపలికి వెళ్ళింది. విమల గారు తమ రూమ్లో ఉండేసరికి సంజన అక్కడికి వెళ్ళి లోపలికి రావచ్చా అత్తయ్య అని అడిగింది గది బయట నుండే. ఓయ్ నువ్వింటి కోడలివి, ఇక్కడ నిన్ను అన్ని నీకు అన్నిటికీ మీద హక్కు ఉంటుంది. ఇలా పర్మిషన్స్ అడగాల్సిన అవసరం లేదు సంజన, రా లోపలికి అని పిలిచారు. సంజన అలా నవ్వుతూ లోపలికి వచ్చి ఏం చేస్తున్నారు అత్తయ్య అని అడిగింది. ఏం లేదమ్మా, మీ మావయ్య గారు ఏదో ఫైల్ డ్రైవర్కి ఇచ్చి పంపించమన్నారులే ఆఫీస్కి, అదే తీస్తున్నాను అని కబోర్డ్ నుండి ఫైల్ తీసి నువ్వు కూర్చో అమ్మా నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి డ్రైవర్కి ఆ ఫైల్ ఇచ్చి ఆఫీస్కి పంపిస్తారు విమల గారు. విమల గారు వచ్చేసరికి సంజన వాల్కి ఉన్న ఫోటో ఫ్రేమ్స్ చూస్తుంది. బాలాజీ విమల గారు, అర్జున్ సింధు కలిసి ఉన్న ఫ్యామిలీ ఫోటో, అలాగే సింధు అర్జున్ది, ఇంకా అర్జున్ సింగిల్గా ఉన్నవి. దాంట్లో అర్జున్ కాలేజ్ డేస్లో దిగింది. అందులో అర్జున్ చేతులు పాంట్ ప్యాకెట్లో పెట్టుకొని స్టైల్గా దిగిన ఫోటో అది. ఆ సంజన ఆ ఫోటోని చూస్తూ ఉంది. ఏంటి సంజన మీ ఆయన ఫోటో చూస్తున్నావా అన్నారు విమల గారు లోపలికి వచ్చి. హా అవునత్తయ్య, అర్జున్ గారు ఇందులో భలే క్యూట్గా ఉన్నారు కదా, ఇంకా ఉన్నాయా అత్తయ్య ఆయన చిన్నప్పటి ఫొటోస్ అని అడిగింది. హా ఉన్నాయి సంజన, ఆల్బమ్స్ అన్నీ కబోర్డ్లో భద్రంగా దాచుంచాను అని ఆల్బమ్స్ అన్నీ సంజనకి ఇస్తారు తీసుకువచ్చి. అత్తయ్య ఇవి మా రూమ్కి తీసుకెళ్ళి చూడనా? హా తీసుకెళ్ళమ్మా అన్నారు విమల గారు. సంజన తన రూమ్కి వెళ్ళి ఆ ఫొటోస్ అన్నీ చూస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటుంది.
అలాగే అర్జున్ చిన్నప్పటి ఫొటోస్ అన్నీ తన మొబైల్లో క్యాప్చర్ చేసుకుంటుంది. అప్పుడే లంచ్ టైం అవ్వడంతో అర్జున్ నుండి ఫోన్ వస్తుంది సంజనకి. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అర్జున్ గారు, భోజనం చేశారా అని అడిగింది. హా ఇప్పుడే తిన్నానే, నువ్వు తిన్నావా? హా మీకు లంచ్ పంపించేసి అత్తయ్య నేను తినేసామండి. ఏం చేస్తున్నావు మరి? మీరెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాను అర్జున్ గారు అంది సంజన బెడ్ మీద వాలి. ఇప్పుడు వచ్చేయనా మరి అన్నాడు అర్జున్. రండి అర్జున్ గారు అంది సంజన కవ్వింపుగా. నేను వచ్చాక నేనేం చేసినా నువ్వు అడ్డు చెప్పకూడదు మరి. చెప్పనండి అని అర్జున్ని ఇంకా ఉడికిస్తుంది. ఒసేయ్ ఏమైందే నీకు ఇలా మాట్లాడుతున్నావు? అరే నేనేమన్నానండి, మీరు వస్తానంటే నేను రమ్మన్నాను అంతే కదా. నీ సంగతి ఇప్పుడు కాదే, ఇంటికి వచ్చాక చెప్తా. ఇప్పుడు నేను నీ దగ్గర లేననే కదా ఇలా అంటున్నావు? హా? ఉహుం, లేదండి. మరి ఏంటండి? ఏం లేదు, ఇక మీరు మీ వర్క్ చూసుకోండి. ఒసేయ్ నేను వర్క్ మూడ్లోనే ఉన్నానే ఇప్పటి వరకు, కానీ నీ మాటలు విన్న తర్వాతే నా మూడ్ నీ వైపు టర్న్ అయ్యింది. హా ఇప్పుడేం చేస్తారు మరి అంటుంది సంజన నవ్వు ఆపుకుంటూ. ఏం చేస్తానే, నైట్ వరకు నా మూడ్ని మడిచి పెట్టి నైట్ చూపిస్తాలే అంటాడు అల్లరిగా. సరేలేండి, మీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను, బాయ్. బాయ్ అని ఫోన్ కట్ చేస్తాడు అర్జున్. అమ్మో ఇది మామూలుది కాదురా బాబు, నా ఆలోచనలన్నీ ఎటో వెళ్ళిపోతున్నాయి అని తల విదిలించి వర్క్పై కాన్సన్ట్రేషన్ చేస్తాడు అర్జున్. అలా ఈవినింగ్ టైంలో అర్జున్ అసిస్టెంట్ వచ్చి సార్ మీకోసం ఎవరో ఒక అతను వచ్చారు, పంపించమంటారా అని అడిగాడు. అర్జున్ ఎవరా అని కెమెరాలో చూసి ఆ వ్యక్తిని పంపించమని చెప్పాడు లోపలికి. May I come in sir? Yes come in. ఆ వ్యక్తి అర్జున్ ముందుకు వచ్చి I'm sorry sir, మీరు ఇచ్చిన నెంబర్ ఎవరిది అని ట్రేస్ చేశాం కానీ అది ఎక్కడి నుండి వచ్చిందో ఎవరు చేశారో అస్సలు తెలియట్లేదు సార్ అన్నాడు. ఓకే నేను చూసుకుంటాను, ఆ ముగ్గురి ఫోన్లు కూడా మీరు హ్యాక్ చేసి మళ్ళీ ఏమైనా వాళ్ళకి అలాంటి ఫోన్ కాల్స్ వస్తాయేమో చూడండి అని చెప్పాడు.
అలాగే సార్ అని అతడిక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అర్జున్ తన చైర్లో నుండి లేచి విండో గ్లాస్ డోర్ నుండి బయట రోడ్డు మీద వచ్చిపోయే వాహనాలను చూస్తూ అసలు ఎవరు చేసి ఉంటారు? ఇలా నా మీద పగబట్టాల్సిన అవసరం ఎవరికి ఉంది? నేను సంజనని ప్రేమిస్తున్న విషయం కూడా ఎవరికీ తెలియదు మరి అప్పుడు. సంజనని బెదిరించి మరీ నాకు దూరం చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఆ ఎవడు చేశాడో కానీ అసలు ఒక్క క్లూ కూడా లేదు. ఎలా కనిపెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అర్జున్ రూమ్ డోర్ ఓపెన్ అవ్వడంతో ఎవరా అని తిరిగి చూస్తాడు. బాలాజీ గారు లోపలికి వచ్చి ఏంటి అర్జున్, ఏం ఆలోచిస్తున్నావు? వర్క్ కంప్లీట్ అయింది కదా, ఇంటికి వెళ్దాం పదా అన్నారు. నాకు కొంచెం బయట పనుంది నాన్న, మీరు వెళ్ళండి, నేను వస్తాను అన్నాడు. హ, సరే అర్జున్, ఆ పనేదో త్వరగా పూర్తి చేసి ఇంటికి రా, ఇంట్లో అమ్మాయి నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఓకే నాన్న, సరే అని బాలాజీ గారు ఇంటికి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళాక అర్జున్ కిందికి వెళ్ళి తన కార్ తీసి డ్రైవింగ్ చేస్తూ ముందుగా సంజనకి కాల్ చేశాడు. హలో అర్జున్ గారు. సంజు, నాకు కొంచెం వర్క్ ఉంది బయట, నేను ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది. నువ్వు నా కోసం ఎదురు చూడకుండా డిన్నర్ చేయి, ఓకేనా? సరే అండి అంది కొంచెం డల్గా. ఓయ్, నువ్వలా డల్ అవ్వకు, నేను త్వరగా రావడానికి చూస్తాను, సరేనా? హ, అలాగే అండి. Okay bye. Bye అండి అని ఫోన్ పెట్టేసి కిందికి వెళ్ళి బాలాజీ విమల గారికి కాఫీ ఇచ్చి తను రూమ్కి తీసుకొచ్చుకొని బాల్కనీలో ఉన్న స్వింగ్ చైర్లో కూర్చొని తాగుతుంది కాఫీ సంజన. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళందరూ. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.